మంచి సబ్జెక్ట్, స్కిల్ సబ్జెక్ట్.
ఇవి వితౌట్
నెక్స్ట్ ఇయర్ బెల్ట్ కూడా వస్తారా? ఇప్పుడే చెప్పండి, నెక్స్ట్ ఇయర్ బెల్ట్ కూడా వస్తారా?
అప్పుడు మీరు పెట్టినప్పుడు అప్పుడు ఆలోచన చేద్దాం, ఇప్పుడైతే
మరి బుక్కులు, మరి యూనిఫామ్స్ ఉంటాయి దివ్య ఫ్యాషన్ లో. మరి ఆడ పోయి కూడా మరి స్కూల్ పేరు ఉందని
మేడం, మీరు నాకు ఏదో శ్లోక స్కూల్ ఒకటి కాదు, నేను జిల్లా మొత్తం చూస్తాను మేడం. అన్ని స్కూళ్ళల్లో rule is rule, rule for all, అంతేనా మేడం? ఇంకా మీరు ఎక్కువ ఆర్గ్యుమెంట్ చేసి మీరు ఇబ్బంది పడకండి, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి.
అయ్యూబ్ ఖాన్ సార్ వాళ్ళ స్కూల్లోనే వాళ్ళు బుక్లు అమ్ముతారంట.
మీరు ఇబ్బంది పడి మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. సరే, అయ్యూబ్ ఖాన్ పేరు చెప్పారు కదా, నెక్స్ట్ అయ్యూబ్ ఖాన్ దగ్గరికి పోతాం.
ఆయన వదిలిపెట్టండి.
అరే, మేము ఎవరు వదిలిపెట్టాం మేడం? గీత ఇచ్చి పెట్టాము, గీతా ఇచ్చి పెట్టాము, వచ్చిన వంశధార ఇచ్చి పెట్టాము, శ్రీచంద్ ఇచ్చి పెట్టాము, ఎవరు ఇచ్చి పెట్టాము మేడం మేము?
రెస్పెక్ట్ ఇచ్చి మేము బుక్స్ ఎప్పుడు అమ్మలేదు. మీరు ఫస్ట్ ఇయర్ అప్పుడు ఒకసారి చెప్తే అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము పాటించినాం. మీకు గుర్తుందో లేదా సార్?
సంతోషం. అది నాకు బెనిఫిట్ కాలే, అది పేరెంట్స్ బెనిఫిట్ అయింది. మా పిల్లలు స్కూల్ ఏం చదువుతలేరు, పేరెంట్స్ గరీబ్ వాళ్ళు వచ్చి చదువుతారు. బెనిఫిట్ కాలే, కృష్ణకాంత్కి ఏం బెనిఫిట్ కాలే, కిరణ్ సార్కి ఏం బెనిఫిట్ కాలే, గరీబ్ వాళ్ళకి అవుతుంది. సార్, మీరు సహకరిస్తారా, సహకరించారా? చలో పనాడు.
పంపిస్తాను.
రండి సార్, రండి సార్, అయిపోతాం సార్. రండి, మీరు రండి. మీరే మళ్ళీ పేరెంట్ దగ్గర ముక్కు పిండి పైసలు వసూలు చేస్తారు మీరు. ఫ్రీగా చదువు చెప్తున్నారు ఏమన్నా ఎవరికన్నా? మళ్ళీ మీ పేరెంట్ ఎందుకు బయట నిలబెట్టిస్తారు మీరు? ఆమె కళ్ళు తిరిగి కింద పడుతుంది బయట, ఆమె చచ్చిపోతే మీరు కట్టిస్తారు. వితౌట్ పర్మిషన్ అమ్ముతారు. కూర్చోండి రా భయ్, మేడం వచ్చేంత వరకు కూర్చోండి. అన్ని తీసుకురా శివ. అన్ని ఆడికి ఏమి ఉండొద్దు, అన్ని పో. ఇంకో రౌండ్ పోరా తమ్ముడు, ఇంకో రౌండ్ పో. అన్ని తీసుకురా. సరే. ఓకే. నేను స్కూల్లో ఉన్నా ఆయనతో రాబే. గుట్ట కింద.
ఖబర్దార్, ఖబర్దార్. విద్యార్థులతో చెలగాటమా? ఖబర్దార్, ఖబర్దార్. విద్యార్థులతో చెలగాటమా? ఖబర్దార్, ఖబర్దార్. విద్యార్థులతో చెలగాటమా? ఖబర్దార్, ఖబర్దార్. We want justice. We want justice. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. రద్దు చేయాలి శ్లోక స్కూల్ గుర్తింపును వెంటనే. రద్దు చేయాలి, రద్దు చేయాలి. రావాలి, జై జై మాతా. భారత్ మాతా. రద్దు చేయాలి శ్లోక స్కూల్ గుర్తింపును వెంటనే. రద్దు చేయాలి, రద్దు చేయాలి. రద్దు చేయాలి శ్లోక స్కూల్ గుర్తింపును వెంటనే. రద్దు చేయాలి, రద్దు చేయాలి. ఆదుకోవాలి పేద విద్యార్థులను వెంటనే. ఆదుకోవాలి, ఆదుకోవాలి. ఆదుకోవాలి పేద విద్యార్థులను వెంటనే. ఆదుకోవాలి, ఆదుకోవాలి. రద్దు చేయాలి శ్లోక స్కూల్ గుర్తింపును వెంటనే. రద్దు చేయాలి, రద్దు చేయాలి. విద్యార్థులతో చెలగాటమా? ఖబర్దార్, ఖబర్దార్. విద్యార్థులతో చెలగాటమా? ఖబర్దార్, ఖబర్దార్.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ జడ్చర్ల శాఖ ఆధ్వర్యంలో స్థానికంగా ఉన్నటువంటి శ్లోక సిబిఎస్ఈ స్కూల్ లోపల ప్రభుత్వానికి విధి విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు శ్లోక స్కూల్లో బుక్స్ మరియు డైరీలు, అదేవిధంగా డబ్బులకు కకృతి పడుతూ టై, బెల్ట్, బ్యాచ్ కూడా ఈ శ్లోక స్కూల్ అమ్మడం జరుగుతుంది. క్లియర్గా హైకోర్టు స్టే ఏదైతుందో స్కూల్ లోపల ఎలాంటి వస్తువులను అమ్మొద్దు, ఎలాంటి బుక్లను అమ్మొద్దు అని చెప్పి ఈరోజు మనకు దేశంలోనే నెంబర్ 1 సంస్థ అయినటువంటి హైకోర్టు స్టేని ఈరోజు ధిక్కరిస్తూ ఇష్టానుసారంగా ఫీజులు పెంచి ప్రజలను ఒక జలగర మాదిరిగా వీళ్ళు పీల్చి పిప్పి చేస్తూ ఉన్నారు. వీటిపైన వెంటనే ఉన్నత అధికారులు స్పందించి స్కూల్ పైన కఠిన చర్యలు తీసుకొని స్కూల్ గుర్తింపును వెంటనే రద్దు చేయాలని చెప్పి ఈరోజు ఏబీపీ డిమాండ్ చేస్తూ ఉంది. ఈరోజు ఒక శ్లోకా స్కూల్ కాకుండా పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క స్కూళ్ళల్లో ఈరోజు ఇదే స్థితి మనం చూస్తూ ఉన్నాం. స్థానికంగా ఉన్నటువంటి DO గారు ఎందుకు వారిపై చర్యలు తీసుకోలేదని చెప్పి ఈరోజు నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. నిన్నగాక మొన్న సాక్షి విలేకరుల సమావేశంలో టెలికాలర్లో ఆయన ఒక విషయం చెప్పిండు. ఏ స్కూల్ అయినా సరే బుక్స్ అమ్మినా, బెల్ట్ అమ్మినా, బ్యాచ్ అమ్మినా, విత్ డైరీలు అమ్మినా సరే మేము తక్షణమే స్పందించి మేము చర్యలు తీసుకున్నామని చెప్పిన ఈరోజు DO గారు ఎక్కడ పోయారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మీ కళ్ళకి ఇవి కనిపిస్తలేవా అని నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు స్కూల్ లోపలనే ఇంతకాలం పెట్టి ఫ్రీగా కూడా కాదు, వాళ్ళు చెప్పిన రేటుకి టై బెల్టులు అమ్ముతుర్రు. ఈరోజు DO గారు ఎందుకు స్పందిస్తలేరని చెప్పి పాలమూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి స్కూల్లో ఎంఈఓ, స్థానికంగా ఉన్నటువంటి ఎంఈఓలోని ఇన్ఫెక్షన్ పంపించి అక్కడ ఉన్నటువంటి స్కూళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మీరు కనుక మొండి వైఖరి వీడకుంటే DO office ముట్టడి చేసైనా సరే పేద విద్యార్థులకు ఏబీపీ అండగా నిలబడుతుందని చెప్పి ఈరోజు నేను హెచ్చరిస్తా ఉన్నాను. ఖబర్దార్, తస్మాత్ జాగ్రత్త. రావాలి రావాలి DO రావాలి రావాలి, రద్దు చేయాలి శ్లోక స్కూల్ గుర్తింపుడు వెంటనే.
రావాలి, సమాధానం చెప్పాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి శ్లోక స్కూల్ గుర్తింపుడు వెంటనే.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
పేద విద్యార్థులతో చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్.
పేద విద్యార్థులతో చెలగాటమా?
ఖబర్దార్.